అతను చాలా మెచ్యూరిటీ ఉన్న వ్యక్తి. అతను తనకున్న అమ్మెచ్యూర్డ్గా ఉన్న ఆసక్తిని గమనించలేకపోయాడు. తనకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలి, తనకంటే తక్కువ వయసు వాళ్ళతో ఎలా స్నేహం చేయాలి, తనతో ఈక్వల్గా ఉండే తన స్నేహితులతో ఎలా మెలగాలి అంటే భావ నిరూపిత, భావ వ్యక్తీకరణ, భావ స్వేచ్ఛ, ఈ మూడింటిని కలగలిపి తన మాటలతోనూ, తన వాక్చాతుర్యంతోనూ, తన యొక్క నడవడితోనూ, అలాగే తన యొక్క భావాల ప్రత్యేకతతోనూ తనతో పాటు మిగిలిన వస్తువుల్ని, మిగిలిన జీవుల్ని తనకున్న తత్వంతో ప్రపంచాన్ని ఎలా చూడాలి అనే పరిణామ క్రమంతో తను ముందుకెళ్ళాడు. అతనే immanuel Kant. ఎస్, ఈరోజు మన పాడ్కాస్ట్ immanuel Kant గురించి. immanuel Kant ఒక గొప్ప ఫిలాసఫర్. నాకు చాలా ఇష్టమైన ఫిలాసఫర్లో కాంట్ ఒకరు. అతను శాస్త్రీయ పరిణామాలపై తన ఆసక్తిని ఎప్పుడూ కోల్పోలేదు. శరీరాలు ఒకదానిపై ఒకటి పనిచేస్తాయని, వేడి మరియు కాంతి రెండింటికి అంతర్లీనంగా ఉండే ఏకరీతిగా విస్తరించే సాగే మరియు సూక్ష్మ పదార్థం యొక్క మాధ్యమం ద్వారా పనిచేస్తాయని ఆయన వాదించాడు, నొక్కి వక్కాడించాడు. అతని మొదటి బోధన గణితం మరియు భౌతిక శాస్త్రంలో ఉంది మరియు అతను శాస్త్రీయ పరిణామాలపై తన ఆసక్తిని ఎప్పుడూ కోల్పోలేదు. ఇది ఒక అమెచ్యూర్ ఆసక్తి కంటే ఎక్కువ అని వివిధ మానవ జాతులు, గాలుల స్వభావం, భూకంపాల కారణాలు మరియు స్వర్గం యొక్క సాధారణ సిద్ధాంతంతో వ్యవహరించే అనేక శాస్త్రీయ రచనల తదుపరి కొన్ని సంవత్సరాలలో ఆయన ప్రచురించడం ద్వారా తెలుస్తుంది మనకి. తరువాతి రచన Allgemeine Naturgeschichte and the Theorie des Himmels 1755. Universal natural history and theory of the హెవెన్స్లో Kant సౌర వ్యవస్థ ఏర్పడడానికి ఒక నెబ్యులర్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. దీని ప్రకారం సూర్యుడు మరియు గ్రహాలు ఒకే వాయువేగం అలాగే మేఘం నుండి ఘనీభవించాయంటాడు. 1796లో లాప్లేస్ స్వతంత్రంగా ముందుకు తీసుకొచ్చాడు. దీని తర్వాత కాంట్ లేప్లేస్ పరికల్పన అని చెప్పి సృష్టించాడు. దాన్ని అలా పిలిచేవాళ్ళు అందరూ. ఆ కాలంలో కాంట్కి న్యూటోనియన్ భౌతిక శాస్త్రం దాని శాస్త్రీయ విషయానికి ఎంత ముఖ్యమో దాని తాత్విక చిక్కులు కూడా అంతే ముఖ్యమని చెప్పేవాడు. రెండవ పరిశోధన the metaphysic cum geometria equity in Philosophia Natural Specimen 1 Continent Monadologium Physicum 1756 Monadologia Physica అని కూడా పిలువబడే దీని నమూనా ఒకటిలో ఫిజికల్ మొనాడాలజీ ఉంటుంది అనే జ్యామితితో కలిపిన సహజ తత్వశాస్త్రంలో ఉపాధి న్యూటోనియన్ ఆలోచన పద్ధతులను జర్మన్ విశ్వవిద్యాలయంలో అప్పటికే ఉన్న తత్వశాస్త్రంలో ఉపయోగించిన వాటితో విభేదించాడు.
ఇది తత్వశాస్త్రం వోల్క్ మరియు ఆయన ద్వారా క్రమబద్ధీకరించబడిన మరియు ప్రాచుర్యం పొందిన సార్వత్రిక పండితుడు గాట్ఫ్రైడ్ విల్హెల్మ్ లిబ్నిజ్ విస్తృతంగా ఉపయోగించే గ్రంథం. మెటాఫిజికా 1739 రచయిత అలెగ్జాండర్ గాట్లీబ్ బామ్గార్డెన్ లిబ్నిజ్ రచనలు ఇప్పుడు తెలిసిన విధంగా ఈ రచయితలకు పూర్తిగా అందుబాటులో లేవు మరియు వారు సమర్పించిన లిబ్నిజియన్ తత్వశాస్త్రం విపరీతంగా హేతుబద్ధమైనదని అప్పుడు చాలామంది చెప్పారు. ఇది నైరూప్యమైనది మరియు కత్తిరించి ఎండబెట్టినది అని అనేవాళ్ళు. అయినప్పటికీ ఇది ఒక శక్తివంతమైన శక్తిగా మిగిలిపోయింది మరియు ఆ సమయంలో జర్మనీలోని స్వతంత్ర ఆలోచన పరులు ప్రధాన ప్రయత్నాలు లిబ్నిజ్ ఆలోచనలు పరిశీలించడానికి అంకితం చేశారు. ఇలాగే కాంట్ చాలా కారణాలు, కారణం లేకుండా ఏది జరగదంటాడు, కారణం ఉందని పేర్కొంటాడు. విమర్శనాత్మకంగా ఉన్నప్పటికీ కాంట్ జాగ్రత్తగా ఉన్నాడు మరియు లిబ్నిజియన్ మెటాఫిజిక్స్ యొక్క అంచనాలను సవాల్ చేయడానికి చాలా దూరంలో ఆగిపోయాడు కాంట్. 15 సంవత్సరాల పాటు ప్రైవేట్ డోసెంట్గా గడిపిన కాలంలో కాంట్ ఉపాధ్యాయుడిగా మరియు రచయితగా అతని ఖ్యాతి ముందుకు తీసుకెళ్లాడు. త్వరలోనే అతను భౌతిక శాస్త్రం మరియు గణితం కాకుండా తర్కం, మెటాఫిజిక్స్ మరియు నైతిక తత్వశాస్త్రంలో సహా అనేక అంశాలపై ఉపన్యాసాలు ఇస్తాడని ఎవరూ అనుకోలేదు అప్పటి రోజుల్లో. అతను బాణాసంచా మరియు కోటలపై కూడా ఉపన్యాసాలు ఇచ్చాడు మరియు ప్రతి వేసవిలో 30 సంవత్సరాలు భౌతిక భౌగోళిక శాస్త్రంపై ఒక ప్రసిద్ధ కోర్సును బోధించేవాడు. అతను లెక్చరర్గా గొప్ప విజయాన్ని సాధించాడు. అతని పుస్తకాల నుండి గణనీయంగా భిన్నమైన అతని ఉపన్యాస శైలి హాస్యాస్పదంగా మరియు స్పష్టంగా ఉండేది. ఇంగ్లీష్ మరియు ఫ్రెంచ్ సాహిత్యంలో మరియు ప్రయాణం అతని జర్నీ చాలా బాగా సాగింది. మరియు భౌగోళిక శాస్త్రం, సైన్స్ మరియు తత్వశాస్త్రంలో అతని పఠనం నుండి అనేక ఎగ్జాంపుల్స్ మనకి ఉత్తేజపరిచంగా ఉంటాయి మనం కానీ గమనిస్తే. కొనిగ్స్బర్గ్లో ప్రొఫెసర్ పదవిని పొందడంలో అతను రెండుసార్లు విఫలమైనప్పటికీ అతన్ని వేరే చోటికి తీసుకెళ్లే ఆఫర్లను అంగీకరించడానికి అతను నిరాకరించాడు. బెర్లిన్లో కవిత్వ ప్రొఫెసర్ పదవితో సహా అతి గొప్ప ప్రతిష్టను తెచ్చిపెట్టింది అతని దగ్గరికి. అతను తన సొంత తత్వాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మరియు పరిణితి చెందడానికి తన స్వస్థలమైన నగరం యొక్క శాంతి మరియు నిశ్శబ్దాన్ని ఇష్టపడ్డాడు. దానికోసం పోరాడాడు. హేతువాద విమర్శకుడిగా లిబ్నిజియన్ ఎలా ఉన్నాడో కాంట్ కూడా అలాగే ఉన్నాడు.